ఏడు ఏడుపు కొట్టుదానా. ఈ ఇంటి పరువు ప్రతిష్ట మానం మర్యాద అన్ని మంట కలిసిపోయాక ఏం మిగిలాయని ఏడుస్తున్నావు నువ్వు?
భూపతి,
నువ్వు మాట్లాడుకో. దీని అంతటికీ కారణం నువ్వు, నీ చేతగానితనమే. నిజంగా నువ్వు ఇంటికి పెద్దవాడివై ఉంటే 10 మందిలోనూ నీ పెళ్ళాం బిడ్డలు అవమానించిన వాడిని అక్కడికక్కడే తెగ నరుకుండేవాడివి. ఎప్పుడైతే నువ్వు ఆ పని చేయలేదో అప్పుడే తండ్రిగా నీ గౌరవాన్ని పోగొట్టుకున్నావు.
పెద్ద కొడుకు పెద్ద కొడుకు అని మమ్మల్ని పెదవని చేసి వాడు వెనకేసుకొచ్చారుగా. ఏ వాడొక్కడే నీ సొంత కొడుకా? మా ఇద్దరు సంతలో కొని తీసుకొచ్చి పెంచావా? ఇప్పుడేమైంది?
ఏమవుద్ది, నీకు వాడికి ఎలాంటి బంధుత్వం లేదని బజారు మనిషి కంటే హీనంగా మాట్లాడాడు. ఇప్పుడు తృప్తిగా ఉందా?
రే రే, పెద్దబాబు అన్న మాటలకే మీ అమ్మ సగం చచ్చిపోయిందిరా. ఇంకా మీ మాటలతో ఎందుకురా చంపుతారు?
చంపాల్సింది అమ్మని కాదు, బరి తెగించో పనోడి మనోని ప్రేమించి దీన్ని ముందు పరువు మర్యాదలు అవసరం లేదా నీకు? ప్రేమ కావాల్సి వచ్చింది ప్రేమ. ఊళ్ళో మమ్మల్ని తలెత్తుకోకుండా చేసావు కదే. నువ్వు ఇంకా బతుకుంటే మేము అవమానంతో చచ్చిపోవాలి. వదిలేనా? వదిలా.
దీన్ని అసలు
ఇది పట్టుకుంటే వీల్లేదు తప్ప. ఊరందరి సమక్షంలో పెదబాబు దీన్ని పెళ్లి చేస్తా నోటుకొచ్చినట్టు వాగాడు. ఎలా చేస్తాడో మేము చూస్తాం. ఇది ఇంటి గడప దాటినా ఆ పెద్దబాబు పేరు ఇంకోసారి ఇంట్లో వినపడినా కన్న తల్లిదండ్రులను కూడా చూడం.
ఇక మీదట ఈ ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా మా ఇష్ట ప్రకారమే జరుగుతుంది. పదరా.
పెద్దబాబు, నేను వచ్చింది బంధుత్వం కలుపుకోవడానికి కాదు. కన్న తల్లికి తిండి పెట్టని వాళ్ళని చూశాను, ఊడిగం చేయించుకునే వాళ్ళని చూశాను, చిత్రహింసలు పెట్టి బయటికి గింటేసే వాళ్ళని చూశాను. కానీ కన్న తల్లిని అమ్మ అని పిలవని వాణ్ణి నిన్నే చూస్తున్నాను. నీ తల్లి ఏం తప్పు చేసిందనయ్యా? 10 మంది మధ్యలో ఏ బంధుత్వం లేదని అవమానించావు. అదే 10 మంది మధ్యలో గీతకు పెళ్లి చేసే హక్కు నీకెక్కడిదని నేను అడుగుంటే నీ పెద్దరికం ఏమై ఉండేది? 10 మంది మధ్యలో నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం గీత పెళ్లి చేయాలి అనుకుంటే ఊరందరి మధ్య నువ్వు అన్నమాట వెనక్కి తీసుకో. నీ తల్లిని తల్లిగా ఒప్పుకో. అప్పుడే ఓ అన్నగా నీ చెల్లెలు పెళ్లి చేసే అర్హత అధికారం నీకు వస్తాయి. నీ తల్లిని తల్లిగా ఒప్పుకోకూడదు నీ పెళ్లి చేయకపోతే నీ చెల్లెలి జీవితం నాశనమైపోతుంది. నీ ఇష్టం.
ఇదిగో అల్లుళ్ళు, ఆ పెదబాబు గారికి ఈ ఊళ్ళో అంత గౌరవం పలుకుబడి ఉండటానికి కారణం ఏంటనుకుంటున్నారు?
ఏం మావా?
ఆడి గొప్పతనం ఏం కాదు, ఇదిగో ఆ పరమేశ్వరుడు గొప్పతనం. రోజు ఇక్కడికి వచ్చి ఆ దేవుడికి దండం పెట్టుకుంటాడు, అందుకే అంత పవర్ఫుల్ గా ఉంటాడు. పనిలో పని మీరు కూడా ఈ పరమేశ్వరుడు దండం పెట్టుకున్నారనుకో, ఇప్పుడు నువ్వు పెళ్లి చూపుల్లో చూడబోయే పిల్ల నీకు డెఫినెట్ గా పెళ్ళాం అయిపోద్దనే నమ్మకంతో తీసుకొచ్చా.
మీ ఉద్దేశం బాగానే ఉందండి. వీళ్ళందరినీ ఎంట తీసుకెళ్ళామనుకోండి, పెళ్లి కూతురు బాబుని మర్డర్ చేయడానికో వాళ్ళ అక్కని పాడు చేయడానికో వచ్చామనుకుంటారు.
వీళ్ళని చూస్తే అనుకుంటారు నాకు తెలవదు, కానీ నీ ముఖం చూస్తే మాత్రం ఈ ఊరికి దొంగ కోళ్ళను పట్టుకెళ్ళేవాడు వచ్చాడు అని మాత్రం అనుకుంటారు. పిచ్చి మొఖమా. అసలు విషయం ఏంటంటే, మా బామ్మర్దికి ఆ ఊళ్ళో మనుషులే కాదురా, కోళ్ళు కుక్కలు కూడా శత్రువులే. ఆడి తాలూకు మనుషులు అని మన గురించి తెలిసిందనుకో, మనకెక్కడ డేంజర్ జరుగుద్దో అని ఆడు సేఫ్టీగా రైస్ మిల్లో కూర్చుని మన సెక్యూరిటీ కోసం ఇలా పంపించాడు. అది విషయం. తొందర దండం పెట్టుకో. పదండ్రా.
నడ్రా.
అల్లుడు,
ఏమా
అన్ని వాళ్ళలోనూ శృంగార బొమ్మలు గుడి గోపురాల మీద ఉంటే ఈ ఊరు ప్రత్యేకత ఏంటో తెలుసా? గుళ్ళోనే లైవ్ టెలికాస్ట్, ప్రత్యక్ష ప్రసారం. చూదుగాని పదండి.
ఏంటమ్మా?
పెద్దబాబు గారు ఉన్నారా?
లేరమ్మా, కొబ్బరి తోటలో దింపు దించుతున్నారు, అక్కడే ఉన్నారు.
ఏం తప్పు చేశారనరా వాళ్ళ మీద కత్తెత్తావు?
నీకు సంబంధం లేదు, ఇది మా కుటుంబ విషయం.
ఎప్పుడైతే బజార్ని పడ్డారో అప్పుడు అది ఊరు సమస్య, అడిగే హక్కు నాకుంది.
ఈ ఊరికి నువ్వు పెద్దగా వచ్చాము కానీ మాకు కాదు.
అయినా ఈయనతో మాటలేంటన్నయ్యా?
ఏంట్రా ఏంట్రా ఒకసారి చెప్తే అర్థం కదా?
నువ్వు కొడతావా?
కొట్టడం కదరా, నరకలరా మీ ఇద్దరిని. ఆడపిల్లని కూడా చూడకుండా నడి రోడ్లో గొడవ పెట్టుకుంటారంట్రా. నువ్వేంట్రా ఇద్దరు కలిసి కుటుంబాన్ని బజార్కి ఈడుస్తారంట్రా, బలిసి కొట్టుకుంటున్నారు.
బామ్మర్ది, అన్నదమ్ములు తెగ కొట్టేసుకుంటున్నారు. ఇది కరెక్ట్ టైం. రే పెదబాబు నీచేయండి రా, బెదర్స్ ఖాతాలో పడిపోయి.
నువ్వేంట్రా రాయెత్తావు? చంపుదామనే చంపు.
చంపు చంపు చంపుతాడట చంపుతాడు. నువ్వేంట్రా పెంకేసుకొచ్చావు? ఎన్నిసార్లు చెప్పినా మీకు బుద్ధి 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 రాదంట్రా. అన్నదమ్ములు ఇద్దరు కలిసి పెద్ద పోటుగాళ్ళ బయలుదేరారు. అడ్డగాడిదలా పెరిగి రోడ్ల మీద పడ్డారు. లే,
బావా, నీ ప్లాన్ రివర్స్ అయ్యింది.
అమ్మరిది వేలకి వేలు కిరాయి తీసుకున్నారు కదంట. అబ్బో.
ప్రేమించుకోవడం తప్పంట్రా? ప్రేమించుకుంటే చంపేస్తారట్రా? ఇలాంటి మూర్ఖులకి ప్రేమ గురించి ఏం తెలుస్తుందా? తోడబుట్టిన శరీరాలు కూడా చూడకుండా చేయి చేసుకుంటారంట్రా? పరువు గల కుటుంబంలో పుట్టి పరువు తక్కువ పనులు చేస్తారంట్రా? అసలు మనుషులేనంట్రా మీరు?
చూసామా చూసావా, తమ్ముళ్ళు అనుకోటి చూడకుండా నడి రోడ్డు మీద మామే చేసుకుని మన కుటుంబం పరువు తీస్తున్నాడు.
నాలుగు గోడల మధ్య పరిష్కరించుకోవాల్సిన విషయాన్ని నాడి వీధిలోకి లాగి మన కుటుంబం పరువు తీసింది మీరు, పెద్దబాబు కాదు. ఇంతకీ వాళ్ళిద్దరూ ఏం తప్పు చేశారా?
ఏం తప్పు చేసిందా? పెద్దబాబు ఇంట్లో పనిచేసే పనోడు మనోడిని ప్రేమించింది.
ప్రేమిస్తే తప్పేంటి? పనోడి మనోడిని ప్రేమించకూడదా?
నీకు తప్పు కాకపోవచ్చు, కానీ అది మాకు అవమానం. చచ్చినా మేము ఆ ప్రేమను అంగీకరించాం.
నర్మే, పెద్దవాళ్లే ఒప్పుకున్న తర్వాత కాదనడానికి మీరెవర్రా? మీరు అవునన్నా కాదన్నా వీళ్ళ పెళ్లి నేను జరిపిస్తాను.
నువ్వెవర్రా మా చెల్లి పెళ్లి జరిపించడానికి?
ఏమన్నా ఎంత మాట అన్నా? నా పెద్ద కొడుకురా, దాన్ని పెళ్లి చేయడానికి మీ ఇద్దరికన్నా వీడికే ఎక్కువ హక్కుంది.
చూడండి, వాళ్ళిద్దరి ప్రేమను అడ్డం పెట్టుకుని మన మధ్యన బంధుత్వం కలపకండి.